హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి Sri Rama Navami ముందు రోజు వ్లాగ్ అండి. నైటే నేను అన్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మనకి పూజ చేసుకోవాలంటే నైటే పనులన్నీ ఫినిష్ చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకని ఇల్లు మొత్తం మాప్ పెట్టేసుకొని ఇంకా దేవుడి సామాన్లన్నీ కడిగేసుకొని స్టవ్ అది కడిగేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేను నీట్గా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే వెనక అంత ముగ్గులు వేసేసుకొని ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసానండి. ఇంక ఇప్పుడు పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పూజ దగ్గర కూర్చొని ఇంకా పదిసార్లు లేకూడదు అని చెప్పేసి అన్ని రెడీగా అక్కడ పెట్టుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. ఈ రోజు పెద్దగా నైవేద్యాలు అవి ఏం ప్రిపేర్ చేయడం లేదండి. సో స్వామివారి కోసం నేనైతే పానకం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వడపప్పు బెల్లం అయితే పెడుతున్నానండి. ఇంకా తొందరగా ఇవైతే ప్రిపేర్ చేసేసి పూజ అయితే ఫినిష్ చేసేసుకొని టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యానండి. పిల్లల్ని తీసుకొని పక్కనే గుడి ఉందండి రామాలయం, ఇంకా అక్కడికైతే వెళ్దామని చెప్పేసి ఇంక రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ పానకం అయితే ప్రిపేర్ చేసేసాను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి Sri Rama Navami? నాకైతే కామెంట్ చేయండి. నేను ఒకే ఒక్క సంవత్సరం నేను రాముల వారి కళ్యాణం చూశానండి, అంతే. ఇప్పటి వరకు కుదరలేదు మళ్ళీ. ఇంకా పిల్లలతో వెళ్ళినా అంత టైం స్పెండ్ చేయలేను అక్కడ, వీళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారని చెప్పి నేను ఇంక వెళ్ళలేదండి. నాకు చాలా ఇష్టం అండి కళ్యాణం చూడడం. ఇంక ఇక్కడైతే పానకం ప్రిపేర్ చేస్తున్నానండి. మా వారికి పానకం అంటే చాలా ఇష్టం అంటండి, చాలాసార్లు చెప్పారు నాకు. సో ఆయన కోసమే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలుపుతున్నాను. మేమైతే పెద్దగా తాగమండి, నేను జస్ట్ ప్రసాదం వరకే కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ అలా తాగుతాను. ఇంకా గౌతమ్ కూడా తాగుతాడు, భూమి తాగదు. సో అందుకని ఎక్కువ చేసుకొని ఎందుకు పడేయడం అని చెప్పి తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. అందులో అయితే ఇలాచి మిరియాలు దంచి అయితే వేస్తున్నాను. ఇంకా ఏంటంటే అండి, తెనాలిలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారండి Sri Rama Navami మాత్రం. అసలు ఎక్కడ చూసినా పందిర్లు వేసేసి స్వామివారి గుళ్ళు కూడా చాలా రామాలయాలు ఎక్కువ ఉన్నాయండి. రాములవారి కళ్యాణం చేశారు, చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ పూజ కోసం అన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. పువ్వులు, ఇంకా పానకం, వడపప్పు, బెల్లం, కొంచెం తులసాకులు దేవుడికి పెడదామని చెప్పి అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్ని రెడీగా పెట్టేసుకుని పూజ దగ్గర అయితే కూర్చుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను అన్ని రెడీగా పెట్టుకొని పూజ దగ్గర కూర్చొని ఇంక లేకూడదని చెప్పి నేను అన్ని రెడీగా పెట్టుకుంటే మా పిల్లలు నన్ను 10 సార్లు లేపారండి. వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట, రోడ్ పైకి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇంకా ఒకవైపు పూజ చేసుకుంటూ ఇంకోవైపు వాళ్ళని తీసుకొచ్చి అసలు కూర్చోమంటే కూర్చోవడం లేదండి, ఇంట్లో ఉండడం లేదు, బయటికి వెళ్ళి ఆడుకుంటా అని చెప్తున్నారు. కానీ వాళ్ళని అలా వదిలేసి నేను ఇక్కడ పూజ చేయలేకపోతున్నాను ప్రశాంతంగా.
ఇంకా మా వారు టైంకి వచ్చారు. ఇంకా ఆయనకైతే వాళ్ళని అప్పచెప్పేసి నేను ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారి టెంపుల్ తీసుకెళ్లారు. ఇంకా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఎక్కువసేపు ఉండలేదు టెంపుల్లో. పిల్లలు చాలా విసిగిస్తున్నారండి. ఇది వరకు ఇట్లా కాదు, ఎక్కడికి వెళ్ళినా అసలు ఉండట్లేదు. అందుకే ఇంకా వెళ్ళిన తర్వాత తొందరగా దర్శనం చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. పైగా మార్నింగ్ కూడా ఎండ చాలా ఎక్కువగా ఉందండి. అసలు ఎలానో అసలు భయం వేస్తుందండి. ఇంట్లో ఉండడం వల్ల అంత ఎండ తెలియడం లేదు, కానీ బయటికి వెళ్తే మాత్రం చాలా ఎండగా అనిపిస్తుంది అసలు. ఇంక ఇక్కడైతే గౌతమ్ మమ్మీని ఫస్ట్ రెడీ చేస్తానండి, తర్వాత నేనైతే ఫ్రెష్ అవుతాను. చూడండి ఎలా తయారయ్యారో. కొంచెం ఫొటోస్ తీద్దాము, కొంచెం నీట్గా రెడీ చేసి ఉంచితేనేమో నేను నా పని అంతా చూసుకొని పూజ అంతా అయ్యేసరికల్లా వాళ్ళు అలా బయట ఆడుకొని అలా అయ్యారనమాట. ఇంకా మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి కొంచెం ఫేస్ వాష్ చేయించి మళ్ళీ ఫొటోస్ అయితే కొంచెం తీసుకున్నాను, మెమొరీగా ఉంటాయి కదా అని. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి మార్నింగే చాకోస్ పాలు పెట్టేశానండి, వాళ్ళ ఆకలితో ఉండలేరు కదా. ఇంకా నాకు మా వారికి అయితే ఓట్స్తో ఊతప్పం వేసుకుంటున్నానండి. బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి అసలు. నాకు ఆనియన్ రవ్వ దోశ తర్వాత ఓట్స్ ఊతప్పమే చాలా ఇష్టం అండి. ఒకసారి ట్రై చేసి చూడండి అసలు మీరు, ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. దానికోసం అయితే ఓట్స్ 1 కప్ ఓట్స్ అయితే నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంకా సేమ్ క్వాంటిటీ 1 కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. దీనికోసం ఓట్స్ అసలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. నార్మల్ ఓట్స్ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసేసుకోండి. ఇక్కడ 1 కప్ ఉప్మా రవ్వ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మజ్జిగ అండి. మజ్జిగ ఉండాలండి. పుల్లటి పెరుగుతో వేసిన మజ్జిగ ఉంటే అసలు ఊతప్పం టేస్టే అదిరిపోతుంది. పుల్లటి పెరుగున్నా కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే కొంచెం జీలకర్ర ఇంకా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంక వేసేసుకున్న తర్వాత ఇందులో మనం మజ్జిగ యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి మూడు కూడా. ఉప్మా రవ్వ ఇంకా ఓట్స్ పౌడరు మజ్జిగ 3 కప్స్ తీసుకున్నాను. ఇంకా ఇందులో అయితే సాల్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇంకా కలిపేసుకోవడమే. ఇదేంటంటే కలిపే కొద్ది కొంచెం గట్టి పడుతూనే ఉంటుందండి. మనం దోశ వేసుకున్నప్పుడల్లా కూడా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఇలా థిక్గా అయిపోతుందండి. మీకు కొంచెం టైం ఉందనుకుంటే ఇలా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత వాటర్ వేస్తే మనకి ఏంటంటే కొంచెం థిక్గా అవ్వదండి, పల్చగానే ఉంటుంది. సో ఇలాంటిదే ట్రై చేయండి. ఇంకా మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత మనం ఈ పిండిని అయితే ఒక 2 గరిటెలు అయితే వేసుకుంటున్నాను. దీన్ని మరీ అంత లావుగా వేయకూడదు, మరీ అంత పల్చగా వేయకూడదండి. మీడియంలో అయితే వేసుకోవాలి మనం. అయితే ఈ ఊతప్పని మనం రెండో వైపు అయితే కాల్చమండి, ఒకవైపు మాత్రమే కాల్చుకుంటాము. చూసారు, ఇలా అయితే పిండి వేసుకొని దీనిపైన ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, అల్లం తురుము, కొంచెం క్యారెట్ తురుము, ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేస్తే ఊతప్పం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. మీకు నాకు కావాలనుకుంటే పిండిలో కూడా ఇవన్నీ కలిపేసుకోవచ్చండి. కానీ ఇలా పైన వేసుకొని మనం కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిపైన ఏంటంటే ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఖచ్చితంగా మనం మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకోకుండా కాల్చుకోవద్దు. మూత పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుందన్నమాట దోశ. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. ఒకటి తినేవాళ్ళు కాస్త 3-4 లాగిచ్చేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారండి, ఊతప్పం అయితే రెడీ అయిపోయింది మనకి. చక్కగా మనం ఇంకా తీసేసుకోవచ్చు. రెండో వైపు అయితే అసలు కాల్చాల్సిన అవసరం లేదండి. ఇలా తీసేసుకొని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బెస్ట్ కాంబినేషన్ అనమాట దీనికి. ట్రై చేసి చూడండి. ఇంకా నేను మా వారు అయితే పెట్టుకొని తినేసాము ఊతప్పం అయితే. ఇంకా ఈవినింగ్ అయితే మా వారు బయట తీసుకెళ్లారండి. ఇంకా గుడి దగ్గర అయితే ఫుల్ రష్ ఉందండి. ఇంకా అలా మార్కెట్ రోడ్ మొత్తం ఫుల్ రష్ అనమాట. ఇంక దారిలో వస్తుంటే బొమ్మలు కనిపించాయండి. నాకు ఇవి చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఇవి కొనుక్కోవాలని ఎంతో కోరిక. అయితే ఇవి మట్టివండి, చెక్కవి కాదు. చెక్కవైతే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటాయి. నేను ఇవి తీసుకున్నానండి. నాకు ఇవి ఇలా ఊగుతుంటే చాలా ఇష్టం. సో అందుకని మా వారిని అడిగితే పాపం తీసిచ్చారు. ఇంకా వీటితో పాటే ఇంకొన్ని కూడా తీసుకున్నానండి. మట్టివి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి డిబ్బీ అండి, తీసుకున్నాను. నేను ఫస్ట్ బుద్ధుడు తీసుకుందాం అనుకున్నాను. గౌతమ్ వచ్చి నాకు ఇది కావాలని చెప్పి ఏడ్చాడు. ఇంక దీనికైతే వెనక ఓపెన్ చేసుకున్నది కూడా ఉంది. బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి 100 రూపీస్ పడిందండి. 150 చెప్పారు, బేరం పడితే 100కి ఇచ్చారు. ఇంక ఇది అగరబత్తి పెట్టుకునేది చాలా క్యూట్గా అనిపించింది. దీపకుందులు కూడా రెండు కలిపి 50కి ఇచ్చారండి. బాగున్నాయి, రీజనబుల్గా అనిపించింది. ఇంక ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. చాలా రష్ ఉందండి, అసలు మేము కొంచెం దూరం కూడా నడవలేకపోయాము. దిగి ఒక 5 మినిట్స్ మాత్రమే అలా కొంచెం ముందుకు వెళ్ళాము. అసలు ఎంత రష్ ఉందోనండి, మెయిన్ గాలి లేదు. ఇంకా అందుకని చివరి వరకు వెళ్ళలేదండి, సగంలోనే వచ్చేసాము ఇంటికి. ఇంకా పిల్లలకి snacks అయితే కొంచెం గ్రేప్స్ అయితే కడిగి ఇచ్చేసానండి. మాకేంటంటే స్వీట్ పొటాటోస్ ఉన్నాయండి. మొన్న మా అత్తయ్య అయితే నెయ్యి వేసి కాల్చారండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నేను కూడా అలా ట్రై చేయాలని చాలా సార్లు నుండి అనుకుంటున్నాను, కానీ అలాగే అయిపోతుంది. సో ఈ రోజు ఎలా అయినా అలా చేసుకొని తిందామని చెప్పి ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే స్వీట్ పొటాటోస్ని నీట్గా కడిగేసుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇంక ఇలా కట్ చేసినవన్నీ కూడా ఒక మందపాటి గిన్నెలో అయితే వేసుకోండి. మొన్న లాస్ట్ టైం అత్తయ్య దీంట్లోనే కుక్ చేశారనమాట, బాగా వచ్చాయని చెప్పి నేను ఈసారి కూడా ఇందులోనే వేసానండి. ఇంక ఇలా అయితే కట్ చేసుకున్నాను చూసారా, తొందరగా ఉడుకుతాయని. ఇంక దీంట్లో మనం ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేస్తే సరిపోతుంది. 2 స్పూన్సే నెయ్యి వేసాను నేను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, నెయ్యితో ఫ్రై అయిన ఫ్లేవర్. దానిపైన ఇలా గిన్నెలో అయితే వాటర్ వేసుకొని పైన పెట్టుకోవాలండి. ఈ ఆవిరి వాటర్ అందులో పడి మనకైతే కుక్ అవుతుంది అనమాట, అడుగు పట్టదు. ఇలా అయితే స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో మనం మూత తీసుకొని పైకి ఎగరేసుకుంటూ ఉండాలండి ముక్కలు అనేవి.
అప్పుడు మనకి అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయండి. ఇలా చూసారా, ఇలాగా ఇలా ఎగరేసుకుంటూ ఉండాలి. మనకి మంచి స్మెల్ వచ్చేస్తుందండి ఫ్రై అయిన తర్వాత. మనకు అర్థమైపోతుంది ఇంకా అయిపోయిందని చెప్పి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేను 2 టైమ్స్ మాత్రమే ఇలా మూత తీసి కలిపానండి. మాడదండి అసలు, అడుగు అనేది మాడదు. అవన్నీ నీట్గా ఫ్రై అవుతాయి మనకి. చూసారా, లాస్ట్ టైం ఇంకా తీసేసాను, అయిపోయిందండి. అయితే చిన్నదయింది ఈ గిన్నె, కొంచెం పెద్ద దాంట్లో పెట్టాల్సింది. ఇలా అయితే ఫ్రై అయినాయి. ఇంక ఈవినింగ్ స్నాక్ ఇది అనమాట. ఇంకెప్పటి నుండో బీరువా అయితే సర్దుదాం అనుకుంటున్నానండి. బీరువా చూడండి అసలు ఎలా ఉందో, అసలు పట్టించుకోలేకపోతున్నానండి. ఇంక ఇంట్లో పనితోనే సరిపోతుంది. ఇంక ఏ ఫెస్టివల్స్ వచ్చినా గబగబా చీర తీసేసుకోవడం, ఆ తోసేసేయడం, మడత పెట్టేసి, ఇంక ఇలా కాదు ఈరోజు ఎలా అయినా సర్దాలని చెప్పి ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నాను. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. సో ఈ లోపు ఈ పని అయితే కంప్లీట్ చేద్దామని చెప్పి ఇంక ఇలా అయితే మంచం వేసుకొని పైన బెడ్షీట్ అయితే వేసుకున్నాను. అవన్నీ దీనిపైన పెట్టేద్దామని చెప్పి. నాకు నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం చాలా ఇష్టం అండి. అలానే మెయింటైన్ చేయాలని ట్రై చేస్తాను, కానీ అస్సలు కుదరడం లేదండి. మా గౌతమ్ భూమి అయితే బీరువా దగ్గరే ఉంటారు. దానికి లాక్ లేదనమాట. షిఫ్టింగ్ టైంలో లాక్ అనేది పాడైందండి, అసలు క్లోజ్ అవ్వడం లేదు. ఇంకా వాళ్ళ ఇష్టం అండి, పద్దాక బీరువా తీయడం, ఆ బట్టలు తీయడం, హ్యాంగర్స్ కావాలని అడగడం, వాడి డిబ్బీ తెచ్చి మళ్ళీ బీరువాలో పెట్టుకోవడం, నా పర్స్ తీయడం, ఇంక ఇలా అన్నీ చేస్తూ ఉంటాడనమాట. అసలు విసిగిస్తారండి, వద్దంటే వినరు. ఇంక ఇవన్నీ కూడా తీసేసి ఇలా కాదు మొత్తం స్పేస్ అంతా ఆక్యుపై చేసేసాయండి ఇలా హ్యాంగర్స్కి బట్టలు పెట్టడం వల్ల. ఇంకా యూజ్ లేని కొన్ని బట్టలన్నీ కూడా తీసేద్దాము ఎందుకు అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నేను తీస్తున్నాను. ఇంక ఇది క్లీన్ చేస్తుంటే ఇంట్లో ఇంకొన్ని కబోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. నన్ను క్లీన్ చేయని చెప్పి అడుగుతున్నట్టు అనిపిస్తున్నాయి నాకు. అన్ని ఉన్నాయి చేయాల్సినవి. ఇంక రోజుకి ఒక్కొక్కటిగా చేసుకుందాం అని చెప్పి ఈ రోజు అయితే ఇది పెట్టుకున్నాను. మ్యాక్సిమం అన్నీ కూడా నీట్గానే ఉంచుకోవాలని ట్రై చేస్తానండి. గౌతమ్ మమ్మీ ఇంకా వాళ్ళ కబోర్డ్స్లో బట్టలు అయితే ఇంక నేను నీట్గా పెట్టాను అనుకోండి, టీ షర్ట్స్ అన్ని కింద నుండి లాగేస్తారు, అన్నీ పడేస్తారు అనమాట. మళ్ళీ నేను ఫస్ట్ నుండి సర్దుకుంటూ రావాలి. రీసెంట్గా అనాథ శరణాలయం నుండి వచ్చారండి. బట్టలు అవి తీసుకుంటారు కదండి. సో పిల్లలు అయితే మంచి మంచి బట్టలే ఉన్నాయండి, పొట్టు అయిపోయింది, వాళ్ళు వేసుకోకుండా ఉన్నవి కొత్త బట్టలు కూడా చాలా ఉన్నాయి. సో అవి ఇస్తే వేరొకరికైనా ఉపయోగపడతాయి కదా అనిపించింది. సో వాళ్ళకి చెప్పాను అనమాట, నెక్స్ట్ టైం తప్పకుండా రండి, నేను అన్ని కూడా నీట్గా బ్యాగ్లో పెట్టి పెడతానండి పక్కన, మీరు రాగానే ఇస్తాను అన్నాను. సో అందుకని ఫస్ట్ మెయిన్ గౌతమ్ భూమి వాళ్ళ కబోర్డ్ అయితే క్లీన్ చేయాలండి. చాలా బట్టలు ఉన్నాయండి వాళ్ళు వేసుకోలేనివి. వాళ్ళు ఏంటంటే పైన ఉన్నవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి. నాకు వాళ్ళకి ఇచ్చే ఆప్షన్ ఇవ్వరు, వాళ్ళ బట్టలు వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు పై పైనవే 10 సార్లు వేసుకుంటారు తప్ప కింద తీయరనమాట. అలా ఉండిపోతాయి కదా. సో వాళ్ళు వేసుకోలేనివి ఏవైనా పక్క వాళ్ళకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంకా అవన్నీ తీసి పెడదాము, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కదా అనిపిస్తుంది.
ఇంకా అందుకని ఫస్ట్ ఇది అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ వాల్ కబోర్డ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ చీరలన్నీ కూడా చూసుకోవడం తప్ప ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయండి. పట్టు చీరలు పట్టు చీరలని కొనిపించాను. మా వదిన ఎప్పుడు తిడుతూ ఉంటారు నన్ను, ఎందుకు శ్రావణి పట్టు చీరలు చక్కగా ఉప్పాడ సారీస్ అవి కొనుక్కొని ఉంటే తేలిగ్గా ఉండేవి కదా నీకు అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. ఇంకా ఆ టైంలో నాకు ఇవి బాగా నచ్చినాయండి, అందుకని తీసేసుకున్నాను. ఇంకొకటి ఏం మిస్టేక్ అయిందంటే బ్లౌజెస్ అన్నీ కూడా టైట్ అయిపోయినాయండి, ఒక్కటి కూడా పనిచేయడం లేదు. ఇంక ఇవి ఉన్న చీరలకి ఏ చీరలకి బ్లౌజులు కరెక్ట్గా లేవన్నమాట. సో ఆ చీరలు పసాలు తీయడం, నేను ఇలా సర్దుకోవడం, చూసుకోవడం మాత్రమే జరుగుతుంది. చూసినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. మంచి చీరలు ఇప్పుడు దీనికోసం సపరేట్గా బ్లౌజ్ పీస్ తీసి మళ్ళీ స్టిచ్ చేయించాలంటే అసలు తిరిగి ఓపిక లేదు. ఈ పిల్లల వల్ల ఆ చీరలన్నీ అలాగే ఉండిపోతున్నాయి. ఇంకా అదే బాధగా అనిపించింది. ఇంకా లైట్ వెయిట్ శారీస్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను కదా, మ్యాక్సిమం చాలా చీరలన్నీ తీసేసానండి. ఇంకా ఎక్కువ ఉండేవి కట్టుకోలేనివి, ఎందుకు చూసుకోవడం, ప్లేస్ ఆక్యుపై చేస్తున్నాయి, వేస్ట్ అనిపించిందండి. ఇంకా ఇందులో కూడా తీయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకెక్కడక్కడైతే పెట్టేస్తున్నానండి ప్రజెంట్. ఇప్పుడు ఏమేమి తీయడం లేదు నేను. ఇంక ఇలా అయితే సర్దేసుకున్నానండి. అవసరమైన అన్ని కూడా తీసి బయట కబోర్డ్స్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల కోసం snacks చేద్దాం అనుకున్నానండి. దానికోసం sweet gavvalu అయితే చేయమన్నారు మా వారు. అందుకని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. పావు కప్పు వచ్చేసి ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అందులో ఒక half tea spoon baking soda, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడూ చేయలేదు. సో మా వారు అడిగారని చెప్పి తన కోసం చేస్తున్నాను. ఇంకా కాచిన నెయ్యి ఉంటే వేసుకున్నానండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని ఇలా అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలా చేతితో పిండి నొక్కితే ఉండలా కట్టాలన్నమాట. అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మైదా పిండితో చేస్తే చాలా బాగుంటాయి, కానీ అవి హెల్దీ కాదు కదా అని చెప్పి నేను గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చినాయండి. అయితే నేను చేసిన కొన్ని మిస్టేక్స్ని మీకు చెప్తాను, అవి మీరు చేయకుండా ఉంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. సో వాటర్ అయితే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనం అయితే పిండిని అయితే కలుపుకోవాలండి. ఇందులో మనం ఉప్మా రవ్వ వేసాం కదండి, ఎక్కువ వాటర్ వేసేయొద్దు, పలచగా అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోండి.
ఇదైతే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఎవరైనా బాగా ఓపిక ఉంటేనే ఈ పని పెట్టుకోండి. నేనేంటంటే స్వీట్ తినాలి అనే ఆనందంలో స్టార్ట్ చేసేసాను. తర్వాత చేస్తుంటే పని వస్తూ ఉంది. ఇంక ఇలా అయితే పిండి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూసారా, ఇలా అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత మనం మూత తీసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేసుకోవాలి. మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదండి, అలా అయితే చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిన్నవే చేసుకోండి, కుదిరితే ఇంకా చిన్నవి చేసుకోండి. పెద్దవి ఏంటంటే మీకు కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఫ్రై అవడానికి. నేనేంటంటే పెద్ద పెద్దవి చేసేసానండి. నాకు అస్సలు అంటే అంత ఎక్కువసేపు చేయడానికి ఓపిక లేక కొంచెం పెద్ద పెద్దగా చేసేసుకున్నాను. ఒకవేళ మీరు చేసుకునే పని అయితే ఇంకొంచెం చిన్న బాల్స్ చేసుకోండి, క్రిస్పీగా ఉంటాయి మీకు. ఇలా అయితే రౌండ్ బాల్స్ చేసుకున్నాను కదండి. ఇంకా నా దగ్గర అయితే గవ్వలు చేసేది లేదండి, అందుకని ఇగోండి గరిట ఉంది కదా, దీంతో అయితే చేస్తున్నాను. దీని మీద ఇలా పెట్టి కొంచెం ప్రెస్ చేయగానే ఇలా రౌండ్గా చక్కగా గవ్వలు అయితే వచ్చేస్తున్నాయి. సో బాగా అయితే షేప్ వచ్చినాయి అనమాట. ఇంక ఇవన్నీ ఇలాగే కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి ఇలా అయితే చేసేసి పెట్టేసుకున్నానండి. అన్నీ కూడా కొంచెం పెద్దగానే చేసుకున్నాను. మీరు చేసుకున్నప్పుడు మర్చిపోకుండా చిన్నవి చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేడి చేసుకొని మనం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాలా ఓపిక్గా కాల్చుకోవాలండి. క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకి లోపల ఉడకకుండా అయిపోతుంది. మర్చిపోకుండా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. కొంచెం ఎక్కువ టైమే పట్టిందండి నాకు గవ్వలన్నీ కూడా క్రిస్పీగా వేగడానికి. చూసారు, ఈ టైంలో అయితే తీసేసుకున్నాను. క్రిస్పీగా ఎగినాయండి, చాలా లోపలంత వరకు కూడా బాగా ఫ్రై అయినాయి. చూసారా, ఇలా అయితే ఇప్పుడు మనం బెల్లం పాకం పెట్టుకుందామండి. సో దానికోసం అయితే నేను సేమ్ గోధుమ పిండి ఏ క్వాంటిటీలో తీసుకున్నానో అదే కప్తో నేను బెల్లం తీసుకున్నాను. 1 కప్ బెల్లం వేసుకున్నాను కదా, హాఫ్ కప్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా పాకం పట్టుకోవాలండి. పాకం చాలా ఇంపార్టెంట్ అండి. పాకం కనుక జాగ్రత్తగా చేసుకోకపోతే గవ్వలంతా ఫ్లాప్ అయిపోతుందండి. చాలా జాగ్రత్తగా పాకం పట్టుకోవాలి. సో బెల్లం అంతా కరిగిన తర్వాత నేనైతే కొంచెం ఇలాచీ అయితే దంచి వేసుకున్నానండి. ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో. ఇంకొక వైపు పాకం అవుతుంది, గవ్వలు కూడా వేయించుకుంటూ పెట్టుకున్నానండి. ఇక్కడ పాకం చూపిస్తాను చూడండి, లేత తీగ పాకం అండి. తీగ పాకం రావాలి, అంటుకుంటే సరిపోదండి, తీగ రావాలి. తీగ రాకపోతే ఏంటంటే మనకి మళ్ళీ పాకంలో వేసాక మనం ఎంత క్రిస్పీగా గవ్వలు వేయించినా కూడా మళ్ళీ మెత్తగా అయిపోతాయండి. సో ఖచ్చితంగా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఈ గవ్వలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాకంలో వేసిన తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఒక 3-4 టైమ్స్.
అలా కలుపుకున్న తర్వాత పాకం అంతా మంచిగా వాటికి పట్టుకుంటాయి కదండి. తర్వాత వీటిని అన్నిటి కూడా సపరేట్ ప్లేట్లో అయితే తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనకి చక్కగా పాకం అనేది దానికి స్టిక్ అయ్యి క్రంచీగా వస్తాయి. సో నేను చేసిన ఫాల్ట్ ఏంటంటే పాకం తీగ పాకం రాకుండా ఆపేసానండి. గవ్వలు అనేవి పాకంలో వేసాక కొంచెం మెత్తబడ్డాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకొంచెం చల్లారిన తర్వాత కొంచెం క్రంచీగా అయినాయండి. సో మీరు చేసేటప్పుడు జాగ్రత్తగా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసుకోండి ఈ గవ్వలు అనేవి. సో ఇంక ఇలా అయితే స్టోర్ చేసేసుకున్నాను చల్లారిపోయిన తర్వాత. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు మా వారు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా నేను వేడిగా చేస్తుండగానే వాళ్ళు చల్లారకుండానే తినేశారు సగానికి సగం. సో ఇంకా పిల్లలకి కూడా కప్పులు అయితే పెట్టించానండి, ఒక 5-5 పెట్టించాను. పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.